ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, పార్టీలో గతంలో ఎలక్షన్లో తిరిగినటువంటి వాస్తవాలు కూడా గమనించినటువంటి వాస్తవం అందరికీ తెలిసినటువంటి నిజము. ఈరోజు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మిత్రుడు సుబ్బరాయుడు కొన్ని విషయాలు మరి పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయడం జరిగింది. మిత్రుడు సుబ్బరాయుడు చెప్పినటువంటిగా మరి ఎవరైతే కోవట్లు ఉన్నారో అనేటువంటి వాస్తవాన్ని సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగానే అందరం కూడా ఎవరైతే కోవట్లు ఉన్నారో వారందరినీ కూడా గ్రహించి మేము ఎమ్మెల్యే గారి దృష్టికి, మరి అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, నారా లోకేష్ దృష్టికి తీసుకుపోవాలన్నటువంటి సంకల్పం మాలో ఉంది. తప్పకుండా కూడా మరి ఈరోజు ఆ యొక్క కోవట్లని విత్ ప్రూఫ్తో, విత్ సాక్ష్యాలతో దాని గురించే మరి ప్రక్షాళన చేస్తున్నాం, మరి రీసెర్చ్ చేస్తున్నాం. అవన్నీ కూడా ఆధారాలతో తీసుకొని తప్పకుండా కోవట్లు అనేది పార్టీకి బలోపేతం కాదు, బలహీనపరచడానికి ఆ యొక్క కోవట్ల యొక్క పనితీరు పనిచేస్తుంది. కనుక ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతూ ఉంది, పార్టీ బలోపేతం చేయాలన్నటువంటి సంకల్పం ఉంది. దానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాల వారు, అన్ని వర్గాల వారికి సంబంధించినటువంటి వారందరూ కూడా ఈ మండలంలో మంచి మెజార్టీని తీసుకురావడం జరిగింది. బాబు గారు మరి ఆ నాయకుని యొక్క ఆధ్వర్యంలో మనమందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు గతంలో ఎన్నో మరి కేఈ ప్రభాకర్ గారిని గెలిపించుకున్నాం. ఆ రోజు తక్కువ మెజార్టీ రావడం జరిగింది, మనకు మెజార్టీ మైనస్లో ఉన్నాం ఆ రోజుట్లో. అదేవిధంగా కేఈ కృష్ణమూర్తి గారిని కూడా గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా మండలంలో కొంత మనకు టీడీపీకి మైనస్గానే ఉంది. మరి అదేవిధంగా శ్యాంబాబు గారిని మరి మనం గెలిపించుకోవాలని ఎంతో పట్టుదలతో తిరిగాం. ఆ తర్వాత దాదాపుగా 12,000 మెజార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీ రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కేఈ శ్యామ్ కుమార్ని గెలిపించుకోవడం కోసం మళ్ళీ ఈసారి ఎలక్షన్లో మరి ఎంత 12,000ని మైనస్ చేస్తూ మనకు ఈరోజు మండలాలు పుట్టినప్పటి నుంచి కూడా ఈ వెల్దుర్తి మండలంలో టీడీపీ రాలేదు. మరి దానికి ఈరోజు టీడీపీ రాలేదంటే మనలో ఐక్యత చాటి చెప్పుకున్నాం, మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసాం. మరి అన్ని వర్గాల వాళ్ళు అందరం కూడా కలిసికట్టుగా శ్యాంబాబు గారి యొక్క విజయానికి మనమందరం దోహదపడ్డాం. దాన్ని గుర్తించి మరి అందరికి కూడా సమన్వయం ఈ యొక్క విజయాన్ని పాలు పంచుకునే విధంగా అందరం కూడా దిశగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మిత్రుడు సుబ్బరాయుడు గారు చెప్తూనే ఉన్నారు. మరి నిన్న ఎంతో మంది కోవట్లు చేస్తున్నారు. మరి ఈరోజు వెల్దుర్తి గ్రామంలో మనకు వెల్దుర్తిలో సీసీ రోడ్లు మరి ఏఈ గారికి చెప్పాం, ఆర్డబ్ల్యూసి ఏఈకి చెప్పినాను, వర్క్ ఇన్స్పెక్టర్కి చెప్పినాను, ఎంపీడీఓకి చెప్పినాను. వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయాం. ఈరోజు సీసీ రోడ్లు వైఎస్ఆర్సీపీ సర్పంచ్ వేస్తున్నాడంటే మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు ఆ యొక్క రికార్డ్ లేకుండా మరి ఏ మెజర్మెంట్స్ లేకుండా ఈరోజు వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన రాజ్యంగా చేస్తున్నారంటే మనలో ఐక్యత లేదనేది మనం మన మనస్సాక్షికి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈరోజు పార్టీ ఎమ్మెల్యే గారిని మరి ఎంత గెలిపించుకోగలిగినామో ఆ యొక్క గెలుపుకు మనం అందరం దోహదపడ్డాం. దాన్ని మళ్ళా రెట్టింపుగా స్థానిక ఎలక్షన్లో కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీటు మరి కొన్ని విషయాలు కొన్ని సందర్భాలు కొంతమందికి అది వంట పడుతుందో లేదో తెలియదు, కానీ ఈ పార్టీ ఈరోజు అందరం కలిసికట్ట ఏ ఊర్లో ఏ లీడర్కి వాళ్ళ ప్రియారిటీ అది అనాలిసిస్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరం కూడా ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏ లీడర్లు సీనియారిటీ ఉన్నారు, ఏ లీడర్ల ఊర్లో మనం ఎందుకు వెళ్ళబెట్టాలా అనే ఆలోచన పార్టీలో కానీ మన క్యాడర్లో కానీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం దాన్ని బలోపేతం చేయాలంటే ఎవరి గ్రామము, ఎవరి గ్రామంలో ఎవరు లీడర్లు. ఈరోజు వెల్దుర్తిలో కలిసికట్టుగా మేమందరం కూడా 1780 మెజార్టీ తీసుకుని వచ్చాం. అన్ని గ్రామాల్లో కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనలో ఐక్యత ఉంటే పార్టీ బలోపేతం జరుగుతుంది. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే స్థానిక ఎలక్షన్ల విషయాల్లో కూడా ఏదైతే గ్రామాల్లో మైనస్ ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో ఆ మైనస్ ఉన్నటువంటి గ్రామాలని మనం అభివృద్ధిపరిచి టీడీపీ పార్టీని ముందుకు తీసుకుపోయి లాభదాయకంగా తీసుకొని వచ్చి మంచి మెజార్టీ, మంచి ఎంపీటీసీలుగా, మంచి సర్పంచులుగా, మంచి జడ్పీటీసీగా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు ఈ రోడ్లు, ఈ డెవలప్మెంట్ కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు దగ్గరుండి వేయించడం జరుగుతూ ఉంది. మరి దాన్ని ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు అనేది ఇంతవరకు వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోవాలా. దాన్ని ప్రక్షాళన చేయడం కోసమే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లకు ఎలాంటి కొరత ఉండకుండా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని తప్పకుండా అందరినీ ఒక సమన్వయంగా ఏర్పాటు చేసి ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి మంచి మండలాన్ని మంచి మెజార్టీగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన రావాలని చెప్పేసి సభాముఖంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నేను ఒక ఎక్స్ ఎంపీపీగా, ఎక్స్ జెడ్పీటీసీగా, నేను సర్పంచ్గా గెలిచినటువంటి వ్యక్తిని కూడా గతంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మరి కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాస్తవాలని ఆ రోజు ఎంతో మనం కోవట్టుగా పనిచేసి ఇబ్బంది పెట్టినటువంటి వాస్తవాలు కూడా గమనించాలి. అలాంటి పునరావృతం కాకుండా, అలాంటి దానికి తావివ్వకుండా ఈరోజు అందరం కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యేకు చేయూతనిస్తూ మనమందరం కూడా కలిసికట్ట ఉండి మరి ఈ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి గ్రామంలో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరి దాన్ని ఎప్పటికెప్పుడు ఆర్డబ్ల్యూసీఐతో మాట్లాడి, ఈఓ గారితో మాట్లాడి ఈరోజు కొత్త పైప్ లైన్ కూడా వేయించడం జరుగుతుంది.
ఒక మాట్లాడేటప్పుడు ఒక వాస్తవాలు ఎవరు మాట్లాడాలి, ఏం కథ, స్థితిగతి అనాథరైజ్డ్గా వాళ్ళకు సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడితే దానికి సభ్యత కాదని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళు ఎవరు మాట్లాడాలా, ఏ స్థాయి మాట్లాడాలా, ప్రజలు ఎవరైతే మాట్లాడితే ఎవరు ఆశీర్వదిస్తారు, అది దాన్ని గ్రహించే శక్తి మరి మా మిత్రుడికి రావాలి, పక్కన ఉన్నటువంటి మిత్ర బృందానికి రావాలి. ఎవరు మాట్లాడి ఈ యొక్క ప్రజా సమస్యల్ని పోరాడితే ప్రజలందరూ కూడా గౌరవిస్తారు. మరి ఈ సమాజంలో మనం చేసే గుణాలేంటి అనే గ్రహించే శక్తి ఈ మీడియా దృష్టికి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి అందరూ దీన్ని, నేను కూడా అన్ని గ్రామాల్లో లీడర్లు ఉన్నారు, అన్ని గ్రామాలకు రైట్స్ ఇస్తే అది సభ్యత కాదు. అది ఎవరు మాట్లాడాలా, ఏమి కథ, ఒక ప్రోటోకాల్ అనేది ఉంటది. దయచేసి ప్రోటోకాల్ని పాటించి ఈ పార్టీని ముందుకు తీసుకుపోయి మంచి విజయోత్సవంగా ఈ మండలాన్ని తెలుగుదేశం మండలంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మెజార్టీ తేగలిగినాం 1780 వెల్దుర్తి టౌన్. మరి గ్రామాల్లో మైనస్ అయిన గ్రామాలని కూడా మరి దానిని సవరణ చేసుకుంటూ మరి 542 ఈ మండలం 12,000 మైనస్ చేసి తెచ్చామంటే ఆషామాషి పని కాదు. ఇది యూనిటీ. మనలో కలతలు కలపడానికే ప్రతిపక్షాలు ఒక పన్నాగాలకు, ఆ పన్నాగాలకు మనందరం కూడా బలి కాకుండా మిత్రుడు సుబ్బరాయుడు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు మరి ఎవరు ఏమి ఈ రోడ్లు ఏ కథ ఎందుకు చేస్తున్నారు, ఈ రోడ్లు ఎందుకు వేస్తున్నారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయాం. ఆ బిల్లులు మరి ఎమ్మెల్యే గారు ఏ ఏరియాలో ఎక్కడ అవసరము, ఎక్కడ నీటి సమస్య ఉంది, దాని మీద ఆ నిధులను వాడే విధంగా మరి నేను ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి పోయి సంబంధిత అధికారులతో ఎప్పటికెప్పుడు ప్రక్షాళన చేసుకుంటున్నటువంటి వాస్తవాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. పార్టీ ఆఫీసు 1, 2 అని మేము ఎప్పుడు ఏ రోజు కూడా అనలేదు. ఆ రోజు నా మిత్రుడైనటువంటి జయరాం గారు మరి ఆ రోజు సుబ్బరాయుడు అందరం కలిసికట్టుగా మేమందరం కూడా ఆ రోజు యూనిట్తో ఉండి ఆ పార్టీ ఆఫీసుని ట్యాంక్ కొట్టి భూమి పూజ చేసినటువంటి వాస్తవాలు కూడా మరి మిత్రుడు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ పార్టీని మనం ఈ రోజు పార్టీ మేము 2 అని ఎక్కడా ఏ రోజు చెప్పలేదు. నిన్న మీడియా ద్వారా పార్టీ ఆఫీస్ ఒకటే, ఆఫీసర్లని అది ఇది అది సభ్యత కాదు, అలా మాట్లాడకూడదు అనేటువంటి ఆలోచన నాకు ఉంది. కాబట్టి నేను ఆయన పిలిచిన వెంటనే ఆ పార్టీ ఆఫీస్కి పోవడము, అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను కూడా గ్రహించి మరి పార్టీని ముందుకు తీసుకుపోయే విధంగా మరి మిత్రులతో మరి జర్నీ సాగించడం జరిగింది. అంతేకాదు ఈరోజు ఆయన గ్రహించి ఏ గ్రామంలో ఏ ఊరు లీడర్లు ఎవరు సీనియారిటీ, రేపు పదవులైనా నామినేటెడ్ కానీ మరి ఎంపీపీ కానీ జడ్పీటీసీ కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా, సీనియారిటీ ఇంటెలిజెన్స్ రిపోర్టు వీళ్ళు ఎంత, వీళ్ళు ఎట్లా, ఏం కథ అన్ని పరిశీలించి ప్రక్షాళన చేసుకొని ఎవరెవరికి పార్టీల పదవులు ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని దీని మీద యాక్షన్ తీసుకొని పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా మరి బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి వీళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఈరోజు ఒక బీసీ నాయకుడు ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ గారు అధికారంలో ఉన్నారు. ఈరోజు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. అందరూ కూడా ఆశించే విధంగా అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా అన్ని ఏవైతే నామినేటెడ్ ఉన్నాయో వాళ్ళన్నింటినీ కూడా న్యాయం చేసే విధంగా ఆయన ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా, ముఖ్యంగా ఒక సంవత్సరం కాల పరిమితి అయింది మనం అధికారంలోకి వచ్చి, మరి ఎన్నికల్లో ఏవైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి వాగ్దానాలు సూపర్ 6 అయితే దాని భాగంగా ఈరోజు మరి పెన్షన్లు దాదాపుగా 4,000 నుంచి వికలాంగులకు 6,000, వృద్ధాపులకు 4,000 రూపాయలు పింఛను మరి వీళ్ళందరికీ కూడా సకాలంలో పింఛన్లు పంచే భాగంగా, అదేవిధంగా మరి తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు చెప్పినటువంటి వాస్తవాన్ని కూడా మరి ఎన్నికల్లో ఏదైతే చెప్పాడో వాటన్నింటిని కూడా పరిష్కార మార్గంలో దిశగా తిరుగుతున్నటువంటి వాస్తవాలు గమనించాలి. ముఖ్యంగా అదేవిధంగా మరి ఈ ఆర్టీసీ ఆగస్టు 15కి మహిళలకు బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంటింటికి గ్యాస్ కనెక్షన్లు ఇస్తానని చెప్పినటువంటి వాస్తవాన్ని కూడా నెరవేర్చినటువంటి 3 సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి రైతన్నలకు కూడా 20,000 రూపాయల చొప్పున వేస్తానన్నటువంటి వాస్తవాన్ని కూడా పరిష్కార మార్గంగా మరి వేసినారు. ఈరోజు వేస్తున్నారు. 3 దఫాలుగా వేస్తున్నాడు. అవన్నీ కూడా ఇంకా ఒంటరి మహిళ 50 ఏళ్ళు పైబడి ఉన్నటువంటి మహిళకు మరి అది కూడా వేసేదానికి ఇవన్నీ కూడా నిరుద్యోగ సమస్య, నిరుద్యోగ భృతి కింద వేస్తాననేటువంటి కూడా కొన్ని ఉన్నాయి. వాటిని కూడా క్రమేణా కూడా పరిష్కార మార్గం చేయడానికి దిశగా మరి గౌరవ ముఖ్యమంత్రి ఉన్నారు. తప్పకుండా మనం మన ఆర్థిక వనరులు మరి ఏదైతే ఈరోజు సీసీ రోడ్లు అనేకమైనటువంటి పత్తికొండ నియోజకవర్గంలో ఎన్ని సీసీ రోడ్లు, ఎన్ని డ్రైనేజీలు, ఎన్ని కనవట్లు, మరి ఈరోజు నీరు చెట్టు కార్యక్రమం కింద ఉన్నటువంటి వంకలు, వాగులు దానిలకు కూడా మరి ఈరోజు పెట్టడానికి ఇరిగేషన్ వాళ్ళు కూడా తొందరలోనే ఏర్పాటు చేస్తారు. గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెంచే విధంగా గౌరవ ముఖ్యమంత్రి డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, రైతన్నలను ఆదుకునే విధంగా గిట్టుబాటు ధరలకు అన్నీ కూడా సమకూర్చే విధంగా ఒక ప్రణాళికని రెడీ చేస్తున్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ అందించామని ఇంటింటికి తిరిగి చెప్పమని మన నాయకుడు చెప్పడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా ఎమ్మెల్యే గారు మాకందరికి కూడా చెప్పి ఈ యొక్క మనం ఏదైతే పథకాలు ఇచ్చామో ఆ పథకాలన్నింటిని కూడా మరి సకాలంలో ఇవ్వగలిగాము, ఇస్తున్నాము, ఇచ్చేటివి కూడా వాటన్నింటిని కూడా మండలం అంతా కూడా తిరిగి గ్రామ గ్రామాన ఈ యొక్క బూత్ కమిటీలు అయితేనేమి, క్లస్టర్స్ అయితేనేమి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ యొక్క ఆ సూపర్ 6 పథకాలని, మనం ఇచ్చినటువంటి ప్రభుత్వ విధానాల్ని ప్రజల దగ్గరికి తీసుకుపోయి చెప్పే విధంగా దిశగా ఈరోజు ఉంది. కాబట్టి ఈ తద్వారా ఈ మీడియా ద్వారా ఈ యొక్క కార్యక్రమానికి మరి అందరూ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ గవర్నమెంట్ లో నీకు గెలిచిన కొందరు కోర్టుగా మారి నీ గెలుపుకు అడ్డం వచ్చినారని చెప్తున్నారు. వారు ఇప్పుడు మీ మిత్రుడు సుబ్బరాయుడు పక్కనే ఉన్నారు అంటున్నారు. వారు ఎవరు నాకు చెప్తారా?
ఈరోజు గతంలో జరిగిన తప్పుల్ని ప్రక్షాళన చేసుకొని శ్యాంబాబు గారు అందరినీ ఏకతాటి మీదకి తీసుకొని వచ్చి సవరణ చేసుకుంటూ ఈ యొక్క ఆయన గెలుపుకి అందరం కూడా దోహదపడాలనేటువంటి ఆలోచనతో, ఆ తప్పులు పునరావృతం కాకూడదనేటువంటి ఆలోచనతో ఈరోజు పార్టీని ముందుకు తీసుకుపోయే దిశగా మళ్ళీ అది పునరావృతమై కక్షలకు కార్పణ్యాలకు దారి తీయకుండా అనేకమైనటువంటి ఇబ్బందులు పడతాం. దాని నుంచి అది మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారు ఇస్తే తప్పకుండా ఆయన యొక్క ఆదేశాలకు అనుగుణంగానే మనం పనిచేయాలి తప్ప ఈరోజు గతంలో ఇబ్బంది పడ్డాం, ఆ ఇబ్బందిని మళ్ళీ పునరావృతం కాకూడదు అనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్లు జరగడం జరిగింది. రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో కూడా అలాంటి తప్పు మళ్ళీ జరగకూడదు అనేటువంటి భావన మీ ముందర తెలియజేస్తా ఉన్నా. మిత్రుడు సుబ్బరాయుడు చెప్పినట్లు కోవట్లు ఉన్నారంటున్నాడు. ఆ కోవట్లని పట్టుకోవడానికే మేము కూడా ఉన్నాము. వాళ్ళకి ఇది మనము ఒక పార్టీ మనం నమ్ముకొని ఉన్నాం. ఆ పార్టీలో తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి మనస్తత్వం మంచిది కాదు. ఈరోజు ఒక పార్టీ గొడుగు కింద ఉన్నాం కాబట్టి ఆ పార్టీకి అన్యాయం జరగకూడదు అంటే మనం అందరం కలిసికట్టుగా తప్పుల్ని ఎవరు చేయరు. మన తప్పుల్ని మనలో ఐక్యతని లేనందువల్లనే ప్రతిపక్షాలకు బలం దొరికింది. వాళ్ళు మనల్ని అనేకమైనటువంటి కొంతమంది వ్యక్తులని ఒక పావుల్లాగా వాడుకొని మన పార్టీకి నష్టం చేసే దిశగా ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ రోడ్లు వేస్తున్నారు, వద్దంటే కూడా అధికారులు లేకుండా రోడ్లు వేస్తున్నారు, రికార్డు లేకుండా రోడ్లు వేస్తున్నారు అంటే ఎవరి ప్రోద్బలంతో వేస్తున్నారు? అది బలమైన కారణంగా ఇప్పుడు ఎవరు రేపు వాళ్ళకి రికార్డ్ చేయొద్దని చెప్తే చెయ్యని చెప్పే వాళ్ళు ఎవరు వస్తారో, ఎవరు కథకి ఆ రక్తి కడతారో అప్పుడు ఎమ్మెల్యేకి చంద్రబాబు గారికి దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా రోడ్లు వేసేటప్పుడు ఒక వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఒక ఏఈ ఉంటాడు. అధికారులు ఉండకుండానే వాళ్ళంతకు వాళ్ళే రోడ్లు వేస్తున్నారంటే ఏమి ఈ యొక్క ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయడానికి వాళ్ళు ఎంత సాహసం అది ఈ గవర్నమెంట్ లో.
అంటే ప్రజలు ఏమన్నంటే
నీరు పుష్కలంగా ఉన్నా మీరు వెల్దుర్తి ప్రజలకు నీటి అసౌకర్యం జరుగుతుంది. అది తెలుగుదేశం పార్టీకే దెబ్బ కొడుతుంది కదా, మీరు ఎందుకు దాని మీద చర్యలు తీసుకోవట్లేదు? మరి నీటి అసౌకర్యంతో వాళ్ళ పోయి ధర్నాలు చేసే స్థాయికి తీసుకొస్తున్నారు ప్రజలు.
ఈరోజు మంచి క్వశ్చన్ వేసినారు మిత్రులు. ఈరోజు దాదాపుగా నీరు వెల్దుర్తికి పుష్కలంగా ఉన్నాయి.
వైఎస్ఆర్సిపి నాయకులు, పార్టీలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రామ సర్పంచు, వైఎస్ఆర్సిపి సర్పంచు అనేకమైనటువంటి ఇబ్బందులు చేస్తున్నారని మిత్రుడు నిన్న సుబ్బరాయుడు కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే సంబంధిత అధికారులతో ఎప్పటికెప్పుడు ప్రక్షాళన చేసి అలాంటి తీవ్రత ఉన్నటువంటి గేర్లలో తప్పకుండా నీళ్లు ఇవ్వడానికే పైప్ లైన్ దాదాపుగా 10 లక్షల నుంచి 15 లక్షల దాకా నిన్న కాంట్రాక్టర్కి నేను సొంతంగా మా సర్పంచ్ ఇవ్వటం లేదు. ఈరోజు మేమే సొంత నిధులతో వేయించుకొని ఆ చెక్ పవర్ పోయిన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మేము రికార్డ్ చేసుకోవడానికి కూడా ప్రిపేర్ అయినాం. ఇప్పుడు తాగునీటి సమస్య ఇబ్బందికరంగా కల్పిస్తున్నటువంటి వాస్తవాలు గ్రహించినాం. అందుకే అలర్ట్ చేసినాం. ఇప్పుడు వాటర్ మ్యాన్లని ఎక్కువగా పెంచి వాటర్ మ్యాన్లతో అన్ని వార్డులను తిప్పి ఈరోజు ఆ యొక్క నీటి సమస్య లేకుండా దాదాపుగా అన్ని వార్డులకు నీళ్లు అందే విధంగా ఈ రోజు పైప్ లైన్ వేసి బ్రహ్మగుండం రామిరెడ్డి మైన్ నుంచి సపరేట్ గా పైప్ లైన్ కనెక్షన్ తీస్తున్నాను. ఆ యొక్క సబ్సెంట్ ఉన్నాయి అక్కడ వాటరు. ఇంకా కొన్ని లక్షల వాటర్ని పెంచే విధంగా 8,50,000 క్యూబిక్ మీటర్లు కాకుండా ఇంకా అదనపు వాటర్ తెచ్చేదానికి ఇంకా 2-3 పాయింట్లు కూడా చూసుకున్నాం. అవి కూడా బోర్లేసి ఆ నీటి సమస్యను కూడా తీవ్రత ఇబ్బంది లేకుండా ఈ గ్రామ ప్రజలను ఆదుకోవడానికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పరిష్కార మార్గం చేస్తామని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దోబిలకు మరి డిస్కస్ చేసి దోబిఘాట్లు దాదాపుగా ఈరోజు 1 ఎకరా ఎకరన్నర కావాలని అన్నారు రజకులు. వీళ్ళందరికీ కూడా ఆ దోబి రజకుల నాయకుడు రాంబాబు నాతో డిస్కస్ చేయడం జరిగింది. నేను అందరికి కూడా ఈ వెళ్తున్నటువంటి రజకులందరికీ కూడా, అయ్యా మీకు దోబిఘాట్ శాంక్షన్ అయింది, ఈరోజు నేను కట్టేయడానికి ఎకరా ఎకరన్నర అని మీకు ఎంఆర్ఓ గారితో సర్వే జరుగుతుంది, మీకు ఆ ల్యాండ్ ఇచ్చి ఆ రజకులకు ఈ వెల్దుర్తి గ్రామ ప్రజలందరూ కూడా దోబి ఆ యొక్క ఉతికిన దాంట్లోనే ఆ నీళ్ళ యొక్క నుంచి ఎంతో స్కిన్ డిసీజెస్ వస్తున్నాయి, తప్పకుండా ఈ యొక్క ఆ దోబిఘాట్ నిర్మాణం చేస్తే మీకు అందరికి కూడా మంచి వాటర్ వస్తుంది, బట్టలు అందరికి కూడా స్వచ్ఛమైనటువంటి బట్టలుగా తీర్చిదిద్దడానికి దోహదపడతారు. మేము ఎమ్మెల్యే గారితో చెప్పినాము. మరి రాంబాబు అనే వ్యక్తిని పరిచయం చేయడం జరిగింది. రాంబాబు రజక నాయకుడు జిల్లా, ఆ నాయకుడితో మాట్లాడి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్తో కూడా కలిసి ఈడీ గారితో ఆ యొక్క దోబిఘాట్ని శాంక్షన్ చేయించడానికి సిద్ధంగా ఉంది. మీరు ల్యాండ్ ఇస్తే, ఎప్పుడు ల్యాండ్ ఇస్తే అప్పుడు మేము దోబిఘాటు మరి ఇవ్వడానికి శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని కూడా ఎమ్మటే ఎకరా ఎకరన్నర కావాలన్నారు. వెల్దుర్తి గ్రామ ప్రజల కోసం ఆ మాత్రం మనం చేయలేకపోతే ఎట్లా అని దోబిఘాటు కూడా చేయడం జరుగుతుంది. అన్ని శ్మశానాలకు ఊర్లో కాంపౌండ్ వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం కోసం సంబంధిత అధికారులతో ప్రక్షాళన పెట్టుకున్నాను. దాదాపుగా ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి శ్మశానానికి శ్మశానం గోడ కట్టించాము. మరి ఈరోజు ముస్లిమ్స్కు ఆల్రెడీ వాళ్ళకి ఆల్రెడీ 4,20,000 అప్పట్లోనే మనం కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేయడం జరిగింది. బీసీల దానిలకు కూడా ఈరోజు మరి నామదారులని వాళ్ళ యొక్క శ్మశానానికి జంగిల్ క్రియేట్ చేసి కాంపౌండ్ వాళ్ళు కూడా ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పం ఎమ్మెల్యే గారికి ఉంది. తప్పకుండా మరి ఇవన్నీ కూడా పరిష్కారం మార్గం చేసే విధంగా మరి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఎమ్మెల్యే గారు. సంబంధిత కలెక్టర్తో మాట్లాడి ఇవన్నీ కూడా పరిష్కారం చేయిస్తామని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నా.
ఇది ముస్లింలకు షాదిఖానా కట్టించినారు కదా, అది 20 ఏళ్ళకి ఎక్కువ, అది ఇప్పుడు పడిపోయే పరిస్థితికి వచ్చింది. దాని కాంపౌండ్ వాళ్ళు లేదు, అది ఏం లేదని ముస్లిం చాలా మంది బాధపడుతున్నారు.
మంచి క్వశ్చన్ ఇది. ఆల్రెడీ ముస్లిం సోదరులందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వక్ఫ్ బోర్డు తరఫు నుంచి ఏదైతే నిధులు ఉన్నాయో ఎమ్మెల్యే గారు ప్రక్షాళన చేసి ఎమ్మెల్యే గారు లెటర్ ఇవ్వడం జరిగింది ముస్లిం సోదరులకి. ఆ యొక్క షాదిఖానా కూడా అప్పట్లో కూడా మనమే నిర్మించాము. ఇప్పుడు కూడా దానికి సరిపడేటువంటి బాత్రూమ్స్ కానీ కాంపౌండ్ వాల్ కానీ వాటన్నిటి కోసం ఎమ్మెల్యే తప్పకుండా అక్కడ ఎవరైతే ముస్లిం పెద్దలు ఉన్నారో, మైనార్టీ పెద్దలు ఉన్నారో వాళ్ళందరితో కూడా ఫోన్లు చేసి మాట్లాడినారు. ఈ వెల్దుర్తి ముస్లిం సోదరులందరికీ కూడా తెలుసు. అది తప్పకుండా కాంపౌండ్ వాళ్ళు, బాత్రూమ్స్ అవన్నీ కూడా తొందరలో రావడానికి ఆస్కారం ఉంది. జిల్లాలోనే మోడల్ స్కూల్గా గర్ల్స్ హై స్కూల్ జిల్లాలోనే మోడల్ స్కూల్గా ఎంఈఓ గారు, డిఈఓ గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి ఐఐటి తరఫున నలుగురు సెలక్షన్ అయినారు. మంచి విద్యను అందిస్తున్నారు, మంచి పేరు వచ్చింది వెల్దుర్తి మండలానికి. దానికి అనుగుణంగానే ఈరోజు దాదాపుగా ఈ 1, 2 బీసీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్స్ సేకరణ ఎక్కువ విద్యార్థిని తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క మండలానికే రావడం జరుగుతుందంటే మంచి యొక్క మెరిట్స్ రావడం వల్ల కృష్ణగిరి అయితేనేమి, లద్దగిరి అయితేనేమి, ఉలిందకొండ అయితేనేమి, కొంగనపాడు, ఇవన్నీ గ్రామాలు, వెల్దుర్తి మండలం వీళ్ళందరూ కూడా బీసీ హాస్టల్కి దాదాపు 400కు పైగా స్ట్రెంత్ వచ్చారు. దానికి అనుగుణంగా BC welfare officer Prasuna మేడంని కలిచాము. ప్రసూన మేడం విజిట్ చేసింది. దానికి అనుగుణంగా డిఎంఎన్ డిహెచ్ఓతో కూడా సంప్రదించినాను. ఎమ్మెల్యే గారు కూడా తప్పకుండా మాట్లాడి డిఎంఓ డిహెచ్ఓకు లెటర్ ఇస్తున్నాడు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాను. ఎమ్మెల్యేకి ఎప్పుడెప్పుడు సమాచారం అందిస్తూనే ఉన్నాము. ఎమ్మెల్యే గారు దీని మీద ప్రక్షాళన చేస్తూ ఖచ్చితంగా 1, 2 హాస్టల్ని ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు ఆర్డర్స్ వేయడం కూడా జరిగింది. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణం జరిగిందంటే దాదాపుగా 2 దఫాల కింద 22 కోట్లు ఒకసారి, 22 కోట్ల చిల్లర ఒకసారి, అంటే దాదాపుగా 50 కోట్లు దగ్గర మన బిల్డింగ్ మన మండలానికి వస్తుందంటే అంత పెద్ద 50 కోట్లతో నిర్మాణం చేస్తే మంచి మోడల్ జ్యోతిరావు పులేగా తీర్చిదిద్దడానికి ఎమ్మెల్యే గారు మరి డిపిఆర్స్ ఇవన్నీ కూడా తీపిచ్చి సంబంధిత అధికారులతో DO వాళ్ళందరితో కూడా మాట్లాడి నాకు ఫోన్ చేసి చెప్పినటువంటి వాస్తవాలు మీ ముందర తెలియజేస్తా ఉన్నా.